Audio Jungle.
మట్టి విగ్రహాలనే పూజించాలి, పర్యావరణాన్ని కాపాడాలి. మాజీ సర్పంచ్ ఎర్నేని కుసుమబాబు. మట్టి విగ్రహాలను పూజించి పర్యావరణాన్ని కాపాడాలని మాజీ సర్పంచ్ ఎర్నేని వెంకటరత్నబాబు అన్నారు. వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని మంగళవారం ఆయన నివాసంలో 500 మట్టి విగ్రహాలను పట్టణ ప్రజలకు పంపిణీ చేసి ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పట్టణంలో మండపాల వద్ద నవరాత్రి ఉత్సవాలను ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కమిటీ వారు అన్ని జాగ్రత్తలు పాటించి పూజలు జరుపుకోవాలన్నారు. అదేవిధంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో రంగురంగుల రసాయనాలతో తయారు చేసిన విగ్రహాలు నీటిలో కలుషితమైతే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుందని, కనుక మట్టితో తయారు చేసిన విగ్రహాలని వాడాలని ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజలందరి అవిఘ్నాలు తొలగిపోయి సుఖ సంతోషాలతో పాడి పంటలతో వర్ధిల్లాలని కోరారు.
విగ్రహం కాడ మేపి మేపి చికాకు అవుతుంది. మనకు కూడా 9 రోజులు, మన వాళ్ళు ఎప్పుడు తెల్లారి పీకుడు పని మీద ఉంటారు.
గణేష్ మహారాజ్ की, गणेश महाరాज की जय, बोलो गणेश महाराज की।
गणेश महाराज की, गणेश महाराज की।
ఎస్ బాబు, ఎస్ బాగుందా?
సరే,
వాట్సాప్లలో మోత మోగుద్ది సాంగ్.
అందరూ కలిసి ఒక ఫోటో
కార్యక్రమానికి కోదాడ మాజీ సర్పంచ్ గారైనటువంటి వెంకటరత్నం గారి నాయకత్వం లోపల రేపటి నుంచి ప్రారంభమయ్యేటువంటి వినాయక చవితి ఉత్సవాలలో భాగంగా దాదాపు 200 మట్టి విగ్రహాలని అందరికీ కూడా అందజేయడం జరుగుతుంది ఉచితంగా. అయితే ఇది మన గౌరవ అమాత్యవర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరియు మన శాసనసభ్యురాలైనటువంటి పద్మావతి గారి యొక్క ఆకాంక్షల మేరకు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి లేదా దేశ హితాన్ని మనం ఆకాంక్షిస్తూ ఎక్కువ శాతం పెద్ద పెద్ద విగ్రహాలన్నీ కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోటి తయారు చేస్తూ ఉంటారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోటి తయారు చేయడం వల్ల చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. అనేక రంగులు వాటికి పురవటం జరుగుతుంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ లోపల జిప్సం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, ఫాస్ఫరస్ ఉంటుంది, తర్వాత జింక్ ఉంటుంది. దాంతోపాటు రంగుల లోపల ఉపయోగించేటువంటి మెర్క్యూరీ ఉంటుంది, లెడ్ ఉంటుంది, ఆర్సెనిక్ లాంటి అనేక రకాలైనటువంటి రసాయనాలన్నీ కూడా ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాటికి ఉపయోగించేటువంటి రంగుల లోపల నిక్షిప్తమై ఉండి అవన్నీ కూడా మనం విగ్రహాలని నిమజ్జనం చేసిన తర్వాత అవి డిజాల్వబుల్ కాదు, నీళ్ళ లోపల త్వరగా కరగవు. కరిగినప్పటికీ కూడా ఆ నీరు ఏ విధంగా మనం ఉపయోగించినప్పటికీ కూడా పంటలకు కానివ్వండి, పశువులకు కానివ్వండి, తాగటానికి ఉపయోగించినప్పటికీ కూడా ఎంతో కొంత ట్రేసెస్ మన శరీరం లోపల అవి చేరటం వల్ల దానివల్ల శరీరానికి అనేక రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఎకో ఫ్రెండ్లీగా ఉండేటువంటి మట్టి మన దగ్గర ఈజీగా దొరికేటువంటి చెరువులలో, పుట్టలలో దొరికేటువంటి ఈ ఎకో ఫ్రెండ్లీగా ఉండేటువంటి ఈ విగ్రహాలు, మట్టితో చేసిన విగ్రహాలు మళ్ళీ మట్టిలో తేలిగ్గా విలీనం అయిపోతాయి. నీళ్ళల్లో వేయగానే అవి నిమజ్జనం చేయగానే వెంటనే అది డిజాల్వ్ అయిపోయి మళ్ళీ మనకి ఎటువంటి హాని కూడా ఉండవు. కాబట్టి దానికోసం అని పర్యావరణ పరిరక్షణ కోసం మనం అనేక రకాలైనటువంటి ప్లాస్టిక్ వినియోగం వల్ల పర్యావరణానికి ముప్పు ఏర్పడుతుంది అనేది మనం రోజు చూస్తూనే ఉన్నాం. పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రజలందరి మీద ఉంది.
ఓకేనండి.
కాబట్టి దాంట్లో భాగంగానే మనం అందరం కూడా ప్రతి ఒక్కళ్ళం కూడా ఆచరణాత్మకంగా ఈరోజు విగ్రహాలు ఎవరైతే తీసుకున్నారో ఖచ్చితంగా వాళ్ళ ఇళ్లలో ఆ విగ్రహాన్ని మాత్రమే మనం ఏర్పాటు చేసుకుని పూజలు అందుకోవాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఇవి కేవలం మర్యాద కోసం ఇక్కడ తీసుకొని మళ్ళీ ఇంటికి పోయి మళ్ళీ రోడ్ల మీద అందమైన బొమ్మలు తీసుకొని.
వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ మట్టి విగ్రహాలతో చేయాలని చెప్పి ఎమ్మెల్యే పద్మావతి గారు ఆదేశాలు ఇస్తే ఆ సందర్భంలో మట్టి విగ్రహాలు తీసుకొచ్చి ప్రజలకి ఉచితంగా ఇవ్వడం జరిగింది. పర్యావరణాన్ని రక్షించాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం వరకు అన్ని రాష్ట్రాలు కూడా మట్టి విగ్రహాలే వాడాలని చెప్పి మరి టీవీల్లో కానీ పేపర్లో కానీ రావడం జరుగుతుంది. సరే, కొంతమంది ఏంటంటే ఏమో ఆకర్షణ ఉండట్లేదు, ఆ విగ్రహాలు ఆకర్షణగా రంగురంగులు ఉండాలి కొంతమంది అవి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఏది ఏమైనా ప్రకృతిని పర్యావరణ రక్షణ మనం రక్షించాలి కాబట్టి మట్టి విగ్రహాలతోనే పూజలు చేయాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ ప్రజలందరికీ వినాయకుడు అంతా మేలు జరగాలని చెప్పి వినాయకుడు అందరి ఎదుర ఉండి అందరినీ ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో జీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మట్టి విగ్రహాలతోనే పూజించాలని మన పెద్దల ఆశీర్వచనం ఉంది కాబట్టి మనం అందరం మట్టి విగ్రహాలనే పంచి అందరికీ ఈ మట్టి విగ్రహాలతో పూజ చేయాలని మేము మనసారా కోరుకుంటూ ఈ శుభ సందర్భంలో అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నా ఆశీర్వచనం.